నా ఇగో దెబ్బతింది, నేను హర్ట్ అయ్యాను, అర్జెంటుగా యుద్ధం చేయాల్సిందే, అణ్వాయుధాలను సిద్ధం చేయండి, వారికి welcome చెప్పండి, బెదిరించండి, భయపెట్టండి, దారికి రాకపోతే రణమా శరణమా అని తేల్చి చెప్పండి. ఈ మాటలన్నీ వింటే ఇవి దేని గురించో మీకు అర్థమై ఉంటుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు అణ్వాయుధాల గడప వరకు వచ్చింది. న్యూక్లియర్ వార్ డోర్ ఓపెన్ చేయడానికి రష్యా ఊకొట్టింది. ఇప్పుడు ఉక్రెయిన్ ఊహు అనడానికి లేదు. బ్యాక్ బోన్గా ఉన్న అమెరికాను చూసి తొడగొడతానంటే ఇకపై కుదరొచ్చు, కుదరకపోవచ్చు. ఎందుకంటే అక్కడ త్వరలో ప్రభుత్వం మారబోతుంది. ట్రంప్ వచ్చాక కొత్త పాలసీలు తెస్తారు. సమరానికి సై అంటారో శాంతికి జై కొడతారో తెలియదు. అది వచ్చే ఏడాదిలో జనవరి 20 తరువాత తేలుతుంది. ఇప్పటికైతే అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అడుగు ముందుకు వేస్తే తరువాతి సీన్ ఎలా ఉంటుందో చెప్పలేం. ఎందుకంటే రష్యా దగ్గర అణ్వాయుధాలు తక్కువేం లేవు. వాటి న్యూక్లియర్ హెడ్స్ లెక్కే దీనికి సాక్ష్యం. రష్యా దగ్గర 5500 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. ఫస్ట్ వరల్డ్ వార్లో ఏకంగా 4 కోట్ల మంది చనిపోయారు. సెకండ్ వరల్డ్ వార్లో 6 కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు. మరి మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఏంటి పరిస్థితి? ఇదే ప్రశ్న ప్రపంచంలో ఉన్న దాదాపు 800 కోట్లకు పైగా ఉన్న జనాభాను కలవరపెడుతుంది. నేటి తరానికి ప్రపంచ యుద్ధం ఎలా ఉంటుందో తెలియదు. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో అంచనా లేదు. హిరోషిమా, నాగసాకి పేర్లు వినడమే తప్ప అవి ఎలాంటి భయంకరమైన చేదు అనుభవాన్ని చవిచూసాయో తెలియదు. నిజం చెప్పాలంటే యుద్ధం అంటూ జరిగితే అది ఏ దేశానికి మంచిది కాదు. అయితే కీడించి మేలంచమన్నారు. అందుకే రష్యా అణు యుద్ధానికి తెర తీసినా దానిని ఎదుర్కోవడం ఎలానో, తమను తాము రక్షించుకోవడం ఎలాగో కొన్ని దేశాలు తమ దేశ ప్రజలకు ముందే చెప్తున్నాయి. పెద్ద ఎత్తున కరపత్రాలు పంచుతున్నాయి. అందులో మొత్తం వివరాలను ఇస్తున్నాయి. ఇక రష్యా అణు యుద్ధానికి దిగిన మిగిలిన దేశాలు చేతులు కట్టుకొని కూర్చోవు. నాటో రంగంలోకి దిగచ్చు. అందులో ఉన్న అన్ని దేశాలతోనూ తలపడాలంటే మాటలు కాదు. అందుకే న్యూక్లియర్ వార్ విషయంలో ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని మాత్రమే రంగంలోకి దిగే ఛాన్స్ ఉంది. అయినా యుద్ధాన్ని స్టార్ట్ చేయడం మాత్రమే రష్యా చేతిలో ఉంటుంది. ఒక్కసారి అణు సమరం మొదలైన తర్వాత దానిని ఆపే శక్తి రష్యాకు కూడా ఉండదు. 1991లో ఉక్రెయిన్ స్వతంత్ర దేశంగా అవతరించాక 1994లో ఉక్రెయిన్, రష్యా మరికొన్ని దేశాలు ఓ ఒప్పందంపై సంతకాలు చేశాయి.
దీనికి అనుగుణంగా ఉక్రెయిన్ భద్రతకు అవి హామీ ఇచ్చాయి. దీంతో అది అప్పట్లోనే స్వచ్ఛందంగా అణ్వస్త్రాలను వదులుకుంది. ఇప్పుడు అలా ఎందుకు చేశానా అని ఉక్రెయిన్ బాధపడుతుంది. ఎందుకంటే తమ దగ్గర అణ్వస్త్రాలు ఉండుంటే రష్యా ఇలా తోక జాడించేది కాదు కదా అనేది దాని ఆవేదన. అందుకే ఇప్పుడు అమెరికాపై ఆధారపడాల్సి వచ్చింది. మరో 2 నెలల్లో అమెరికాలో ప్రభుత్వం మారబోతోంది. ఇప్పుడు బైడెన్ నుంచి అందినట్లుగా రాబోయే ట్రంప్ ప్రభుత్వం నుంచి ఇదే రకమైన సహకారాన్ని అందుతుందని ఉక్రెయిన్ భావించడం లేదు. అందుకే ఇప్పుడు దూకుడుగా అడుగులేస్తుంది. ఇప్పుడు అమెరికా అందించే యాంటీ పర్సనల్ ల్యాండ్ మైన్స్ను కూడా ఉక్రెయిన్ రష్యాకు వ్యతిరేకంగా ప్రయోగించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కొన్నాళ్ళుగా ఉక్రెయిన్ తూర్పు భాగంలో రష్యా సేనలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. అందుకే ఈ ల్యాండ్ మైన్స్ను వినియోగించే అవకాశం ఉంది. అణ్వస్త్ర సామర్థ్యాన్ని కలిగి ఉన్న, అణ్వస్త్రాలను కలిగి ఉన్న ఆ దేశాల జోలికి వెళ్ళడానికి ఇతర దేశాలు వెనకడుగు వేస్తాయి. అందుకే అమెరికా లాంటి దేశమే ఇరాన్, ఉత్తర కొరియా లాంటి దేశాలపై దండయాత్రకు ఆలోచన చేయలేకపోతుంది. ఏ దేశం దగ్గర అణ్వస్త్రాలు ఉన్నా అది ప్రమాదకరమే. అవతలి దేశం ఎక్కడ తమపై దాడి చేస్తుందో అన్న అనుమానం ఒక్కోసారి న్యూక్లియర్ అటాక్స్ చేసే విధంగా పురిగొలుపుతుంది. ఇది నిజంగా చాలా డేంజర్. ఇక మన అణు విధానం ఏంటంటే అవసరమైతే అణ్వస్త్రాలను ప్రయోగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటామని. అంటే వేరే దేశం మన జోలికి రాకుండా మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఇది. మనది శాంతిని ఆకాంక్షించే దేశం. అందుకే యుద్ధం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగేయం. పాకిస్తాన్, చైనా కవ్వింపులకు పాల్పడుతున్నా ఇప్పుడు సంయమనం పాటించామే కానీ దూకుడుగా వెళ్ళలేదు. అందుకే మన దేశానికి ప్రపంచంలో చాలా దేశాలు సహకారం అందిస్తాయి. అయితే ఇక్కడ ఇతర దేశాలు గమనించాల్సిన విషయం ఒకటే, అణుయుద్ధం తప్పదు అంటే ఆ వార్లో గెలిచిన వారు కనిపించరు, మొత్తం మిగిలేది బూడిదే. ఈ విషయాన్ని గ్రహిస్తే ఏ దేశము యుద్ధానికి సాహసించదు.